Welcome to G N Raju Tech Solutions channel. ఈ వీడియోలో మెగా పేరెంట్స్ డే మీటింగ్ రోజున అన్ని పాఠశాలల వారు నాలుగు అంశాలకు సంబంధించినటువంటి డేటాను లీప్ యాప్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ డేటాను ఏ విధంగా సబ్మిట్ చేయాలనేటువంటిది ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా లీప్ యాప్ను ఓపెన్ చేయాలి. సో ఇక్కడ డిపార్ట్మెంట్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మన పాఠశాల యొక్క డైస్ కోడ్తో లాగిన్ కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ మన పాఠశాల యొక్క డైస్ కోడ్ని యూజర్ నేమ్ గాను అలాగే పాస్వర్డ్ని ఇచ్చి లాగిన్ పైన క్లిక్ చేయాలి. లాగిన్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ గవర్నెన్స్ని సెలెక్ట్ చేయాలి. తర్వాత సమగ్ర శిక్షను సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ పీటీఎం అని చెప్పి ఒక టైల్ కనిపిస్తూ ఉంది. పీటీఎంని సెలెక్ట్ చేయాలి. సో ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనము మొదటగా చేయవలసినటువంటి పని పేరెంట్స్ అటెండెన్స్. ఇక్కడ చివరిలో ఉన్నటువంటి పేరెంట్స్ అటెండెన్స్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత సెలెక్ట్ క్లాస్ వద్ద క్లాస్ని సెలెక్ట్ చేయాలి. క్లాస్ని సెలెక్ట్ చేసినట్లయితే ఆ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థుల పేర్లన్నీ కూడా రావడం జరుగుతుంది. ప్రతి విద్యార్థి పేరుకి ఎదురుగా ఎఫ్ఎం అని చెప్పని కనిపిస్తుంది. అలాగే చెక్ బాక్స్ కనిపిస్తున్నాయి. ఎఫ్ అంటే ఫాదర్, ఎం అంటే మదర్. ఒకవేళ కనుక ఆ విద్యార్థికి సంబంధించినటువంటి ఫాదర్ అటెండ్ అయి ఉన్నట్లయితే ఎఫ్ని సెలెక్ట్ చేయాలి. లేదు మదర్ అటెండ్ అయినట్లయితే మదర్ని సెలెక్ట్ చేయాలి. ఇద్దరు అటెండ్ అయినట్లయితే ఇద్దరిని సెలెక్ట్ చేయాలి. సో ఈ విధంగా మనము అలాగే ఫాదర్ మదర్ కొంతమంది విద్యార్థులకు గార్డియన్ కూడా ఉంటారు. సో అప్పుడు గార్డియన్ని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో పక్కన ఉన్నటువంటి ఆ రెడ్ సింబల్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ విద్యార్థి యొక్క ఫాదర్ నేమ్ మదర్ నేమ్ కూడా మనకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఫాదర్ అటెండ్ అయ్యారా మదర్ అటెండ్ అయ్యారా అని చెప్పనేసి మనము సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత చివరిలో సబ్మిట్ అనేటువంటి ఆప్షన్ ఉంది. సో ఈ సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ క్లాస్కు సంబంధించినటువంటి పేరెంట్స్ యొక్క అటెండెన్స్ కంప్లీట్ కావడం జరుగుతుంది. సో అలాగే ఇతర క్లాసుల యొక్క పేరెంట్స్ అటెండెన్స్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో దీంతో మొదటి పని అయిపోయింది. సో నెక్స్ట్ చేయవలసినటువంటి పని capture video and images icon select చేయాలి. ఇలా సెలెక్ట్ చేసినట్లయితే మీటింగ్ రోజున మనము వీడియోస్ని ఫొటోస్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇందుకోసం మనము వీడియో పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినట్లయితే మనకు వీడియో అనేటువంటిది రికార్డ్ కావడం స్టార్ట్ అవుతుంది. సో మనం థర్టీ టు ఫార్టీ సెకండ్స్ వీడియోని మనము మీటింగ్ జరిగేటువంటి సమయంలోనే వీడియోని తీసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఆ మీటింగ్ జరిగిన జరిగే సందర్భంలోనే మనం వీడియో చేయవలసి ఉంటుంది. మన మొబైల్లో ఉన్నటువంటి వీడియోని అప్లోడ్ చేయడానికి అవకాశం లేదు. తర్వాత ఫొటోస్ పైన క్లిక్ చేయాలి.
ఇలా ఫొటోస్ పైన క్లిక్ చేసినటువంటి వెంటనే మనకు ఫొటోస్ అప్లోడ్ చేయడానికి ఇక్కడ ఆప్షన్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు మూడు రకాల ఫొటోస్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మొదటి ఫోటో సాధారణ సమావేశంలో పాల్గొన్నటువంటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఆహ్వానితులు, అతిథుల ఫోటో. సో పక్కన ఉన్నటువంటి కెమెరా సింబల్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు మన మొబైల్లో సేవ్ చేసినటువంటి ఫోటోని అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంది, కానీ వీడియోకి అలా అవకాశం లేదు. సో ఇక్కడ గ్యాలరీ పైన క్లిక్ చేసినట్లయితే మన మొబైల్లో ఉన్నటువంటి ఫోటోని అప్లోడ్ చేయవచ్చు. లేదు అదే టైంలో మనము మీటింగ్ జరిగేటువంటి సమయంలోనే మనం ఫోటో తీయాలనుకుంటే కెమెరా సింబల్ పైన క్లిక్ చేసి మనము ఫోటోని తీయవలసి ఉంటుంది. సో అలాగే రెండవ ఫోటో అత్యధికంగా హాజరైన తరగతి గదిలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పరస్పర చర్చల ఫోటోని ఇదే విధంగా తీయవలసి ఉంటుంది. అలాగే మూడవ ఫోటో మెగా పీటీఎం సమావేశంలో తల్లిదండ్రులు, ఎస్ఎంసీ సభ్యులు, ఉపాధ్యాయులు, హెచ్ఎం మరియు అతిథుల గ్రూప్ ఫోటోని ఇక్కడ కెమెరా సింబల్ పైన క్లిక్ చేసి మన గ్యాలరీలో ఉంటే ఆ ఫోటోని కూడా మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఫొటోస్ అప్లోడ్ చేసిన తర్వాత చివరిలో ఉన్నటువంటి సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ వీడియోస్ మరియు ఫొటోస్ యొక్క అప్లోడ్ అనేటువంటిది కంప్లీట్ కావడం జరుగుతుంది. సో దీంతో మనకు రెండో వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత మూడవ పనిలో భాగంగా కండక్ట్ పీటీఎం పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు పీటీఎం రకం P T M, mega P T M, mega P T M select చేయాలి. సో ఇక్కడ నిర్వహించాము, నిర్వహించలేదు కనిపిస్తుంది. మనం నిర్వహించలేదు సెలెక్ట్ చేసినట్లయితే ఎందుకు నిర్వహించలేదు అనేటువంటి ఇక్కడ కారణాన్ని టైప్ చేయవలసి ఉంటుంది. అలాగే నిర్వహించాము సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఒక ఫామ్ రావడం జరుగుతుంది. సో మీటింగ్ తేదీ ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఎస్ఎంసి సభ్యుల హాజరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మన పాఠశాలలో ఉన్నటువంటి ఎస్ఎంసి ఎస్ఎంసి సభ్యుల పేర్లందరూ కూడా కనిపిస్తున్నాయి. సో వీరిలో ఎవరైతే హాజరయ్యారో వారికి చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత దాతల హాజరు వివరాలు. సో ఇక్కడ మనము ఇన్వైటీస్ దగ్గర మనం ఎవరినైతే రిజిస్ట్రేషన్ చేసామో, ఒకవేళ దాతల్ని కనుక మనం రిజిస్ట్రేషన్ చేసి ఉన్నట్లయితే ఇక్కడ వారు కనిపిస్తారు, లేదంటే నో డేటా ఫౌండ్ అని కనిపిస్తుంది. ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నట్లయితే మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్లో చేసినట్లు అనమాట. సో పూర్వ విద్యార్థుల హాజరు. సో ఇక్కడ స్టార్ మార్క్ లేదు కాబట్టి ఇక్కడ పూర్వ విద్యార్థుల్ని మనము ఇన్వైటీస్గా రిజిస్ట్రేషన్ చేయనట్టు. నెక్స్ట్ అధికారుల హాజరు వివరాలు. సో ఇక్కడ మనం సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ మనం అధికారుల్ని రిజిస్ట్రేషన్ చేశాం కాబట్టి ఇన్వైటీస్గా సో వారి యొక్క పేరు కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. సో నెక్స్ట్ ప్రజాప్రతినిధులు హాజరు వివరాలు. ఇక్కడ కూడా స్టార్ మార్క్ లేదు అంటే మనము రిజిస్ట్రేషన్ చేయలేదు కాబట్టి. సో అలాగే ఇతర ఆహ్వానితుల హాజరు వివరాలు కూడా ఇక్కడ మనము లేవు. సో నెక్స్ట్ ఇతరుల హాజరు సంఖ్య, ఇంకా ఎవరైనా హాజరైనట్లయితే వారి యొక్క సంఖ్యను ఇక్కడ ఎంటర్ చేసి ఆ తర్వాత ఆహ్వానితుల సలహాలు, సూచనలు, ఆరోపణ, అభినందన, అభిప్రాయాలు నమోదు చేయండి అని చెప్పి కనిపిస్తూ ఉంది. పక్కన ఆ యాడ్ సింబల్ పైన క్లిక్ చేసినట్లయితే ఒక ఫామ్ అనేటువంటిది ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఎవరైతే ఆహ్వానితులు ఉన్నారో వారు ఇచ్చినటువంటి సలహాలు లేదంటే సూచనలు లేదంటే ఆరోపణ ఇవన్నీ కూడా ఇక్కడ టై ఇక్కడ టైప్ చేయవలసి ఉంటుంది. సో ఫస్ట్ వారి యొక్క పేరుని ఇక్కడ టైప్ చేయాలి. తర్వాత వారు వారి యొక్క తల్లిన, తండ్రి, ఎస్ఎంసి సభ్యుల, దాతన, పూర్వ విద్యార్థి, అధికారి లేకపోతే ఇతరుల అని చెప్పి మనము సెలెక్ట్ చేయాలి. అలాగే వారి యొక్క హోదాను ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే అడ్రస్ని ఇక్కడ టైప్ చేయవలసి ఉంటుంది. అలాగే ఫోన్ నెంబర్ని కూడా టైప్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఎంటర్ సలహాలు, సూచనలు, ఆరోపణ, అభినందన, అభిప్రాయం యథాతథంగా నమోదు చేయండి కనిపిస్తుంది. సో ఇక్కడ టైప్ చేయవలసి ఉంటుంది. సలహాలు కానీ లేకపోతే ఆరోపణ కానీ అభినందన కానీ అభిప్రాయాన్ని కానీ ఇక్కడ టైప్ చేయవలసి ఉంటుంది. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ సబ్మిట్ని క్లిక్ చేసినట్లయితే మనకు మూడవ పని అనేటువంటిది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే సలహాలు, సూచనలు కానీ ఇచ్చినట్లయితే లేదంటే ఆరోపణ కానీ అభినందన ఇచ్చినట్లయితే ఇక్కడ మనకు యాడ్ సింబల్ కనిపిస్తుంది. యాడ్ చేసి మరొకరి యొక్క డేటాను కూడా మనము యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము మూడవ పని కూడా విజయవంతంగా కంప్లీట్ చేసినట్లు. ఇక నాలుగవ పని అనేటువంటిది విట్నెస్ లాగిన్ ద్వారా చేయవలసి ఉంటుంది. తర్వాత నాలుగవ పనిలో భాగంగా విట్నెస్ తన లాగిన్ ద్వారా పేరెంట్స్ యొక్క అటెండెన్స్ని కన్ఫర్మ్ చేయాలి. అలాగే విట్నెస్ ఫామ్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇందుకోసం లీప్ యాప్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ విట్నెస్ తన యొక్క మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ కావాల్సి ఉంటుంది. అంటే యూజర్ నేమ్గా విట్నెస్ తన మొబైల్ నెంబర్ని టైప్ చేయాలి. పాస్వర్డ్గా వన్ టూ త్రీ ఫోర్ని టైప్ చేయాలి. ఇలా టైప్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. లాగిన్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ గవర్నెన్స్ని సెలెక్ట్ చేయాలి. తర్వాత సమగ్ర శిక్షను సెలెక్ట్ చేయాలి. తర్వాత పీటీఎంను సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ అటెండెన్స్ వెరిఫికేషన్ అని చెప్పి ఒక టైల్ కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మనకు ముందుగా హెడ్ మాస్టర్ గారు పేరెంట్స్ యొక్క అటెండెన్స్ని వేసిన తర్వాత లీప్ యాప్లో అటెండెన్స్ని వేసిన తర్వాత ఆ అటెండెన్స్ అనేటువంటిది ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఈ ఐకాన్ని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మనకు క్లాసుల వారీగా అటెండెన్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో ఒక్కొక్క క్లాస్ యొక్క అటెండెన్స్ను ఇక్కడ కన్ఫర్మ్ అనేటువంటిది చేయవలసి ఉంటుంది విట్నెస్. సో ఈ విధంగా అటెండెన్స్ కన్ఫర్మ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ అప్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ అని చెప్పి మనకు ఒక ఐకాన్ కనిపిస్తూ ఉంది. సో ఈ ఐకాన్ని క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు స్టేట్మెంట్ అనేటువంటిది ఇక్కడ మనకు ఉంది. విట్నెస్ స్టేట్మెంట్ టెంప్లెట్ డౌన్లోడ్ అని చెప్పి అనేసి ఇక్కడ డౌన్లోడ్ సింబల్ కనిపిస్తూ ఉంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనకు ఆ టెంప్లెట్ అనేటువంటిది డౌన్లోడ్ కావడం జరుగుతుంది.
సో ఇక్కడ డౌన్లోడ్ అయినటువంటి టెంప్లెట్ మీకు కనిపిస్తుంది. సో ఈ టెంప్లెట్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి. ప్రింట్అవుట్ తీసుకొని మాన్యువల్గా ఫిల్ చేయాలి. ఫిల్ చేసి దాన్ని స్కాన్ చేసి మన మొబైల్లో ఉంచుకోవాలి. సో ఆ టెంప్లెట్ని ఇక్కడ అప్లోడ్ విట్నెస్ స్టేట్మెంట్ అని చెప్పి ఇక్కడ పక్కన కెమెరా సింబల్ ఉంది. సో ఈ కెమెరా సింబల్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు గ్యాలరీ అని చెప్పి కెమెరా అని చెప్పి అడుగుతుంది. సో మనకు ఆల్రెడీ ముందుగానే ఆ టెంప్లెట్ని మనము స్కాన్ చేసి ఉంచుకున్నటువంటి టెంప్లెట్ను మన మొబైల్లో ఉన్నటువంటి టెంప్లెట్ని అప్లోడ్ చేయడం కోసం గ్యాలరీ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మన మొబైల్లో ఉన్నటువంటి ఆ టెంప్లెట్ అడగడం జరుగుతుంది. లేదు అనేటంటే మనము అట్ ఏ టైం మనము దాన్ని ఫోటో తీయదలుచుకున్నట్లయితే కెమెరా పైన క్లిక్ చేసి దాన్ని మనము అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో దీంతో విట్నెస్ యొక్క పని కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విధంగా మెగా పీటీఎం జరిగేటువంటి రోజున ఈ నాలుగు వర్క్స్ మనకు ఈ లీప్ యాప్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.